Audio Jungle.
అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తనో నిలువుటద్దం, స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే కాంగ్రెస్ జెండతో కదిలెను నిత్యం. జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. నడిసేటి సూర్యుడై అలు పెరుగని ధీరుడై అడుగుల శబ్దంతో సమరానికి సిద్ధమై అందరికీ బంధువై ప్రజల గుండె సప్పుడై అడుగడుగున నేలపై నీరాజన సంద్రమై ఉద్యమాల నేలపైన ఊపిరి జెండా.
ఈరోజు మా ప్రియతమ నేత రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా, అంటే రాహుల్ గాంధీ అంటే భారత్ జోడో భారత్ నయాత్ర ప్రజల గుండెల్లో నిలిచిపోయిండు. పిల్లలతోటి ఎక్కువ పిల్లలతోటి రాహుల్ గాంధీ ఉంటాడు. ఈరోజు బెల్లంపల్లి మన ఈరోజు రాహుల్ గాంధీ బర్త్డే సందర్భంగా మా శివసేన రెడ్డి యూత్ కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్ర నాయకుడు గాంధీ భవన్లో బ్లడ్ డొనేట్ క్యాంపు నిర్వహించడం జరిగింది. శివన్న గారు మరిన్ని మంచి మంచి కార్యక్రమాలు చేయ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అన్న అన్న అంటే అన్న అభిమానం కొద్దీ రాహుల్ గాంధీ గారు అంటే చాలా అభిమానం మాకు. ఈరోజు బెల్లంపల్లి పట్టణంలో ఐబీ తాండూర్ రేచిన్ రేచిన్లో సేవాజ్యోతి శరణాలయంలో పిల్లలతోటి రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు చేయడం జరిగింది. మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. రాహుల్ గాంధీ గారు మరిన్ని బర్త్డేలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా బెల్లంపల్లి పట్టణ యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో కోరుతున్నాను. జై కాంగ్రెస్, జై యూత్ కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ.
దేశంలో ప్రాణాలను అర్పించిన సాక్ష్యమై చరిత్ర నిర్మించగా మహనీయులాడుగై మన పాలన అవసరమంటూ కాంగ్రెసు జెండై జనమంతా వస్తున్నాడు మన చింత. జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తను నిలువుటద్దం, స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం.